మహోన్నతుర ప్రేమ స్వరూపి నాయన జీవం మా మాయేశయ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన తండ్రి ఈ వాగ్దానం నాయన ప్రభ నా తండ్రి అయా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నా నాయన ప్రభ నా తండ్రి ప్రతి ఒక్కరి గురించి నేను ప్రభా ఈ వాగ్దానం నువ్వు మాట్లాడేవయ్య స్పష్టంగా తండ్రి అయా సమస్తము సమకూడి జరుగుతున్నావయ్యా తండ్రి ప్రభా నీవు సమస్తము ధారాళముగా ఇస్తున్నావయ్యా మాకు ప్రభా అయా మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నైనా ఎంతమంది అయితే నాయన ప్రభా అయా ఈ వాగ్దానం లైవ్ కానీ కావచ్చు యూట్యూబ్ కావచ్చు ఫేస్బుక్ కావచ్చు చూస్తున్నారు ఫాలో అవుతున్నారు ప్రభా ఆ బిడ్డల్ని నిండుగా ఆశీర్వదించండి ప్రభా మంచి ఆరోగ్యము దయచేయండి నాయన కుటుంబంలో సమస్యలు తొలగించు బాధలు తొలగించు నైనా ప్రభా కష్టాల నుండి విడిపించు తండ్రి వ్యాధుల నుండి విడిపించండి ప్రభా నీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి బిడ్డల్ని ఎన్నటికీ విడువని ఎడబాయినండి నువ్వు సెలవు తండ్రి పరమ తండ్రి పరిశుద్ధుడా అయా నా తండ్రి ఎంతమంది అయితే నేను ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నారో వారిని వేదికి రక్షించమని ప్రార్థిస్తున్నా మారు మనసు కలిగించునాయన తండ్రి అయానికి స్తోత్రంలోనైనా ప్రతి ఒక్కరిని నిత్య నరకాగ్ని నుండి తప్పించి నిత్య జీవంలోనికి ప్రవేశించేలాగా కృపను దాయిచేయండి ప్రభావ మీకు స్తోత్రాలు లైవ్ చూసే బిడ్డలందరినీ దీవించున్నాడు ఆశీర్వదించు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో ఏసు నామం నా నెరవేరునుగా కథ అయా నశించిపోతున్న ఆత్మలను వేదిక రక్షించి సన్నిధికి నడిపించమని ప్రభా పరిచర్ను బట్టి సహకరిస్తున్న వారిని బట్టి పరిచర్ చెల్లిస్తూ నామంలో ప్రార్థన చేసి అడుగుచు నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ప్రైజ్లాడండి మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నా గాని ప్రార్థన చేసుకుని వెళ్ళండి ప్రభు అయిన దేవుడు మనకు తోడై ఉంటాడు ఏ అపాయము జరగని వాగ్దానం చేశాడు కాబట్టి మీ మీ గురించి మేము తప్పనిసరిగా ప్రార్థన చేస్తున్నాం మీరు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరూ పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మా కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు